యద్భావం తద్భవతి. మనం ఎలా భావిస్తే అలా జరుగుతుంది. భగవంతుడైనా, విజయమైన, మనిషి అయినా మన నమ్మకం, మన దృక్పథం మీదే ఫలితం ఆధారపడి ఉంటుంది. శూన్యవాదికి శూన్యమే కనిపిస్తుంది, విశ్వాసికి విశ్వమంతా దైవమే కనిపిస్తుంది.
స్వాగతం, the nagraj show సుస్వాగతం.
నమస్కారం, the nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. లేడు లేడనినను లేడు లేనే లేడు, కాడు కాడటన్న కానే కాడు, తోడు తోడనినను తోడనే తోడవును విశ్వదాభిరామ వినురవేమ. లేడు లేడనినను లేడు లేనే లేడు, కాడు కాడటన్న కానే కాడు, తోడు తోడనినను తోడనే తోడవును విశ్వదాభిరామ వినురవేమ. పద్యం యొక్క భావాన్ని సంక్షిప్తంగా తెలుపుతాను. దేవుడు ఉన్నాడని నమ్మితే ఉంటాడు, లేడని నమ్మితే అస్సలు ఉండడు. ఆయన మనకు కాడు, మనవాడు కాదు అని అనుకుంటే ఆయన మనకు దూరంగానే ఉంటాడు. కానీ మనస్ఫూర్తిగా నువ్వే నాకు తోడు అని నమ్మి పిలిస్తే వెంటనే ఆయన మన వెన్నంటి ఉండి మనకు తోడవుతాడు. ఇదే యద్భావం తద్భవతి. మనం ఎలా భావిస్తే అలా జరుగుతుంది. భగవంతుడైనా, విజయమైనా, మనిషి అయినా మన నమ్మకం, మన దృక్పథం మీదే ఫలితం ఆధారపడి ఉంటుంది. శూన్యవాదికి శూన్యమే కనిపిస్తుంది, విశ్వాసికి విశ్వమంతా దైవమై కనిపిస్తుంది. భాగవతంలోని అద్భుతమైన కథ ప్రహ్లాద చరిత్ర. వేమన పద్యంలోని లేడు లేడు అనే మాటకు, తోడు తోడు అనే మాటకు ప్రత్యక్ష ఉదాహరణ భక్త ప్రహ్లాదుని కథ. హిరణ్యకశిపుడు రాక్షసరాజు. తాను తప్ప దేవుడెవరూ లేరని, తానే సర్వశక్తిమంతుడనని అతని అహంకారం. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణు భక్తుడు. శ్రీహరి సర్వాంతర్యామి, ఆయనే జగత్తుకు తోడు అని ప్రహ్లాదుని నమ్మకం. హిరణ్యకశిపుడు తన కొడుకు నోట హరినామం విని సహించలేకపోయాడు. ఆ హరి లేడు, వాడు మన శత్రువు, వాడిని పూజించవద్దు అని హింసించాడు. ఎన్ని కష్టాలు పెట్టినా ప్రహ్లాదుడు హరి ఉన్నాడు, నాకు తోడుగా ఉన్నాడు అనే విశ్వాసాన్ని వదలలేదు. చివరికి విసుగు చెందిన హిరణ్యకశిపుడు, ఎక్కడ ఉన్నారా నీ హరి, ఈ స్తంభంలో ఉంటాడా అని అడిగాడు. దానికి ప్రహ్లాదుడు కలడు కలండని పలికిన అన్నట్లుగా అందుగలడిందు లేడని సందేహము వలదు, ఎందెందు వెదికినా అందందే కలడు అని బదులిచ్చాడు. లేడు లేడు అన్నాడు. అందుకే అతనికి హరి కనిపించలేదు, కేవలం మరణం మాత్రమే కనిపిస్తుంది. ప్రహ్లాదుడు తోడు తోడు అన్నాడు. అందుకే ఆ రాతి స్తంభం నుంచి నరసింహస్వామి ఉద్భవించి ప్రహ్లాదుని రక్షించి అతనికి తోడయ్యాడు. ఇది భక్త ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి కథ.
ఈ కథ నుంచి మనకి ఎన్నో అద్భుతమైనటువంటి మానసిక వికాస సూత్రాలు అందుతాయి. ముందుగా వేమన పద్యం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చునో ఒక 10 మోటివేషన్ సూత్రాలను విందాం. వేమన పద్యం కేవలం భక్తి రసమే కాదు, ఇది ఒక గొప్ప సైకలాజికల్ పాఠం. దీని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి 10 సూత్రాలు ఇప్పుడు విందాం. ఆలోచన విధానమే అసలు బలం. నీవు గెలవగలనని నమ్మితే గెలుస్తావు, లేదంటే ఓడిపోతావు. నీ నమ్మకమే నీ బలం. ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్. నీవు దేనినైతే బలంగా కోరుకుంటావో విశ్వం దానిని నీకు అందించడానికి తోడవుతుంది. పాజిటివ్ దృక్పథం. సమస్య ఉందంటే సమస్య కనిపిస్తుంది, పరిష్కారం ఉందంటే పరిష్కారం దొరుకుతుంది. లేడు అంటే నిరాశ, తోడు అంటే ఆశ. నమ్మకమే పునాది. వ్యాపారమైన బంధమైన నమ్మకం ఉంటేనే నిలబడుతుంది. ఎదుటి వ్యక్తిని నమ్మితే వారు నీకు తోడవుతారు. స్వయం కృషికి దైవబలం. కేవలం కూర్చుని ఉంటే దేవుడు రాడు. తోడు అని పిలిచే ప్రయత్నం చేస్తేనే శక్తి వస్తుంది. దేవుడు ఉన్నాడు అని సంపూర్ణంగా నమ్మితేనే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. సందేహం వద్దు. ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు జరుగుతుందో లేదో, కాదో కూడదో అనే సందేహం ఉంటే ఆ పని అస్సలు జరగదు. సంపూర్ణ ఆత్మవిశ్వాసం ఉండాలి. మానసిక ఒంటరితనం పోగొట్టుకోవడం. నాకు ఎవరూ లేరు అనుకుంటే డిప్రెషన్ వస్తుంది. నాకు ఒక శక్తి తోడుంది అనుకుంటే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దృశ్యమే సత్యం. మనం ప్రపంచాన్ని ఎలా చూస్తామో ప్రపంచం మనకు అలాగే కనిపిస్తుంది. Perception defines reality. అహంకారం వీడాలి. కాదు, లేడు అనే నిరాకరణ అహంకారం నుంచి వస్తుంది. తోడు అనే భావన వినయం నుండి వస్తుంది. వినయం విజయానికి మెట్టు. కష్టకాలంలో మనిషికి సైన్స్ లేదా లాజిక్ కంటే దేవుడు తోడున్నాడు అనే నమ్మకమే ఎక్కువ ధైర్యాన్ని ఇస్తుంది. ఇది వేమన పద్యాల నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి సూత్రాలు. భాగవతం కథ ద్వారా నేటి సమాజానికి కూడా అద్భుతమైనటువంటి సందేశం అందుతుంది. అందులో ఉన్నటువంటి కొన్ని విషయాలను సేకరించి 10 రకాల మోటివేషనల్ కొటేషన్లుగా మీకు అందిస్తున్నాను. ప్రహ్లాద చరిత్ర ఆధారంగా నేటి తరానికి అందేటటువంటి సందేశాలు ఏంటంటే, దేవుడు ఎక్కడో లేడు, నీ విశ్వాసంలోనే ఉన్నాడు. కష్టాలు నిన్ను చుట్టుముట్టిన ధర్మం నిన్ను కాపాడుతుంది. అహంకారం కళ్ళకు గంతలు కడితే భక్తి ఆ గంతలు విప్పుతుంది. నీవు నమ్మిన సత్యం కోసం నిలబడు, ప్రపంచం మొత్తం వ్యతిరేకమైనా సరే. తప్పు చేసినా ఎదిరించే ధైర్యం ఉండాలి, అది తండ్రైనా సరే. అదే నిజమైనటువంటి వ్యక్తిత్వం. శక్తివంతుడినని విర్రవీగకు, నీ శక్తికి మించిన శక్తి మరొకటి ఉందని గ్రహించు. సహనం, విశ్వాసం అనేవి రెండు ఆయుధాలు. అవి ఎంతటి రాక్షసుడినైనా ఓడిస్తాయి. దేవుడిని వెతకాల్సిన పని లేదు, గుర్తించాల్సిన అవసరం ఉంది. పరీక్షలు ఎప్పుడు భక్తుడికే, అంటే మంచివాడికే వస్తాయి. కానీ విజయం కూడా వారికే దక్కుతుంది.
ద్వేషం మనిషిని దహించి వేస్తుంది, విశ్వాసం మనిషిని ఉద్ధరిస్తుంది. భాగవతం కథలో ఆచరణ మనకు కనిపిస్తుంది. ఈ ఫార్ములాను ప్రహ్లాదుడు ఒక రకంగా, హిరణ్యకశిపుడు ఒక రకంగా ఆచరణలో చూపించారు. వేమన పద్యం, భాగవతం కథ లేడు లేడనినను లేడు అని వేమన పద్యం నెగిటివిటీ గురించి మాట్లాడితే, హిరణ్యకశిపుడు హరి ఎక్కడా లేడు, వాడసడు లేడు అన్నాడు. లేనే లేడు అంటే శూన్యం. హిరణ్యకశిపుడికి దేవుడు కనిపించలేడు, మృత్యువు కనిపించింది. తోడు తోడనినను అన్నాడు వేమన. ప్రహ్లాదుడు ఆయనే నాకు దిక్కు, ఆయనే నాకు తోడు అన్నాడు. తద్వారా వాళ్ళు పొందినటువంటి ఫలితం తోడనే తోడవును. స్తంభంలో నుంచి నరసింహుడు వచ్చి ప్రహ్లాదుడికి తోడయ్యాడు. భావనను బట్టి ఫలితం, భక్తిని బట్టి ముక్తి. హిరణ్యకశిపుడు ఆ స్తంభాన్ని చూసి కేవలం రాయి అనుకున్నాడు, భగవంతుడు ఇందులో లేడు అనుకున్నాడు. ప్రహ్లాదుడు అదే స్తంభాన్ని చూపించి దైవం అనుకున్నాడు, ఆయనే నాకు తోడు అనుకున్నాడు. వస్తువు ఒక్కటే, స్తంభం, కానీ చూసే విధానం వేరు. అందుకే వేమన గారు చెప్పారు, అది వస్తువులో లేదు, నీవు అనుకునే విధానంలో ఉంది అని. వేమన పద్యాలు, పురాణాలు మనకు సందేశాత్మకంగా ఎలా ఉపయోగపడుతున్నాయి అని మనం చూస్తే, నేటి యాంత్రిక జీవనంలో ఇవి మనకు ఒక దిక్సూచిలాగా ఉపయోగపడతాయి. మానసిక ప్రశాంతత, ఒత్తిడితో సతమతమయ్యే మనిషికి నీకు ఒక తోడుంది అనే భరోసాను వేమన పద్యము మరియు పురాణాలు మనకు కల్పిస్తాయి. నైతిక విలువలు, ఏది తప్పు ఏది ఒప్పు అనే విచక్షణను పురాణ కథలు నేర్పిస్తాయి. సమాజంలో ఎలా బతకాలో వేమన పద్యాలు నేర్పిస్తాయి. వ్యక్తిత్వ వికాసం, వేమన పద్యాలు క్లిష్టమైన విషయాలను సరళంగా చెప్పి మనిషి ఆలోచన విధానాన్ని మారుస్తాయి. పురాణాలు ధైర్యం, త్యాగం, సహనం వంటి గుణాలను అలవర్చుకునేలా చేస్తాయి. సంస్కృతి పరిరక్షణ, మన మూలాలు, మన సంప్రదాయాలు, మానవ సంబంధాల విలువలను ఇవి గుర్తు చేస్తాయి. సానుకూల దృక్పథం, కష్టాలు శాశ్వతం కాదని, ధర్మం జయిస్తుందని చెప్పడం ద్వారా మనిషిలో ఆశను సజీవంగా ఉంచుతాయి. ఇదండి వేమన పద్యాలు, భాగవతం కథల ద్వారా మనం నేర్చుకునేటటువంటి అద్భుతమైనటువంటి సూత్రాలు. ఇది మన జీవిత గమనంలో మనకు దారి దివ్వెలై మనకు దారి చూపించేటటువంటి అద్భుతమైన మార్గదర్శకాలు. వేమన పద్యం ఒక అద్భుతమైన మంత్రం, అలాగే భాగవతం కథ దానికి సాక్ష్యం. నమ్మకం ఉన్న చోట దారి ఉంటుంది, దైవం ఉంటుంది అని ఇవి రెండు చాటి చెప్తాయి. నమ్మకంతో అడుగు ముందుకు వేస్తే ఆ అడుగుకు దైవబలం తోడవుతుంది. భాగవతం కథ ద్వారా, వేమన పద్యాల ద్వారా మనకు అందేటటువంటి గొప్ప అద్భుతమైనటువంటి సందేశం. ఇలాంటి మరొక వీడియోతో, మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.